నమస్తే. ఎన్నో విషయాలు అటు పొలిటికల్గా ఇటు తన దివ్య దృష్టితో కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి చాలా చక్కగా వివరిస్తారు. మనందరికీ సుపరిచితులు P V Reddy sir. Elections starting నుంచి, ఏపీ ఎలక్షన్స్ మొదలైనప్పటి నుంచి చాలా రకాల కామెంట్స్ చాలామంది రాజకీయ నేతల మీద రావటం జరిగింది. అందరిది ఒక ఎత్తు, అందరిది ఒక వైపు ఉంటే ఒకే ఒక స్థానం గురించి సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి జగన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పిఠాపురం మీద తన దృష్టి సారించటం, అక్కడికి వెళ్ళటం, ఎలా ఉంది ఎలక్షన్ సరళి, ఎలా ఉంది, ఎంతవరకు ఓటింగ్ పర్సంటేజ్ అయింది, ఎటువైపు పడ్డాయి ఓట్లు, ఎవరు గెలుస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా తను ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న నియోజకవర్గం అని చెప్పొచ్చు పిఠాపురం. కానీ ఇటు ఎగ్జిట్ పోల్స్ వస్తే, నిన్న ఎగ్జిట్ పోల్స్ చూస్తే అందరికీ ఒక రకంగా షాక్ అనిపించింది. ఏమిటి అంటే ఇంచుమించుగా సీఎం స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఎంతైతే మెజారిటీ వస్తుందో ఒక పదివేలు అటు ఇటుగా పవన్ కళ్యాణ్ గారికి కూడా అంతే మెజారిటీ వస్తుంది. అది కాకుండా వారి స్థానాలు కూడా తొంభై పర్సెంట్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇరవై ఒక్క స్థానాల్లో దగ్గర దగ్గర తొం పంతొమ్మిది నుంచి ఇరవై మంది గెలుస్తారు అని, రెండు ఎంపీ స్థానాలు వాళ్ళకి ఇచ్చిన రెండు ఎంపీ స్థానాలు గెలుస్తారు అని ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. కారణం ఏంటి? ఇంత అభిమానం నిజంగా ఒక నాయకుడిగా వచ్చిందా లేదా ఒక యాక్టర్గా వచ్చిందా, పది సంవత్సరాల తన ప్రయాణం ద్వారా వచ్చిందా? అసలు దేనివల్ల ఇంత ఇమేజ్ అనేది పవన్ కళ్యాణ్కి పెరగడం జరిగింది? ఏం చెప్తారు పివి రెడ్డి సార్? తన మాటల్లో విందాం. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, ఏమిటి పవన్ కళ్యాణ్ గారికి ఇంత ఇమేజ్ రావటానికి గల కారణాలు ఏమిటి? ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది జనసేన, ఎక్కడ చూసినా అసలు జనసేన టాపికే వినపడుతోంది. కారణం ఏంటంటారు? అన్ని కూటమి కలవటం వలన ఇంత వచ్చిందంటారా, లేదా అసలు పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగత అభిమానంతో ఇంత మెజారిటీ రావటానికి కారణమైందంటారా? ఎగ్జిట్ పోల్స్ అయితే క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాయి. వ్యక్తిగతంగా చూస్తే అసలు పవన్ కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్ అన్నట్టుగా చూపిస్తుంది ఎగ్జిట్ పోల్. మీరేమంటారు?
సో మేడం, నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా <clears throat> నేను నా ప్రతి సబ్జెక్టు, ప్రతి ప్రోగ్రాము, ప్రతి నేను చిన్న నా నోటి ద్వారా ప్రతి మాట, ప్రతి పదం ప్రతి పదం కూడా మాట్లాడినా కూడా నేను టోటల్గా నా దివ్యదృష్టి డిపెండ్ ఆన్ మొత్తం కర్మ సిద్ధాంతం కర్మ సిద్ధాంతం పైన పైన ఆధారపడి నేను చెప్పడం జరుగుతుంది మేడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నేను లాస్ట్ ఇయర్ చెప్పాను. లాస్ట్ ఇయర్ మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందనే, టూ ఇయర్స్ కిందనే అడిగారు ఆయనది భవిష్యవాణి ఎట్లుంటుందని. నేను టూ ఇయర్స్ కిందనే, వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద చెప్పాను నేను. పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ రాజకీయ చరిత్రలో ఆయన ఒక వటవృక్ష మొక్క అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కర్మ సిద్ధాంతం ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు సంపూర్ణ దైవానుగ్రహం కలిగిన ఈ విశ్వం సృష్టి కాలచక్రంలో ఈ భూగోళంపై సామాన్య మానవుని దృష్టిలో, భగవంతుని దృష్టిలో కూడా అతడు ఒక కారణ జన్ముడు, ఆయన ఒక కళాకారుడు. ఇప్పుడు మనం చూడండి, నేను గతంలో చెప్పాను, మంచి ఫలాలు ఇచ్చే వటవృక్ష మొక్క గింజ మన దేశంలో చూడండి. ఇప్పుడు మనం పేర్లు చెప్పకుండా ఎందరో పొలిటికల్ నాయకులు ఉన్నారు. ఈ వటవృక్షం గింజ గుట్టపై నేలలో పెడితే అది ఒక మొక్క దశనే జీవితాంతం మొక్క దశ మొక్కలాగానే పెరుగుదల ఉంటుంది. అది వటవృక్షం లాగా పెరగదు. ఎందుకంటే అది సేద్యమైన నేల లేదు కాబట్టి, మొత్తం గుట్టపై ఉన్న నేలలో అతి తక్కువ భూభాగం ఉన్నది కాబట్టి, సారవంతమైన నేల లేదు కాదు కాబట్టి, వటవృక్షం మొక్క అయినా కూడా తన కర్మానుసారము గుట్టపై మొలకెత్తడం జరుగుతుంది. అదే మొక్కను తీసుకొచ్చి సాధారణ మంచి నేలలో మనం పెట్టేది ఉంటే అతి తక్కువ కాలంలో అది దానికి సేద్యం చేస్తే మంచిగా వటవృక్షంగా పెరుగుతుంది, బాగా ఫలాలు ఇస్తుంది. ఇదే మొక్కను కనుక మనం మార్పు చేయకుంటే అది దాని జీవితకాలం మొత్తము ఒక చిన్న చెట్టు మొక్క దశలనే అతి ఎంత ఏజ్ అయినా కూడా దాన్ని చూడటానికి ఆకార పరిమాణము వటవృక్షం కాలేదు. అది దాని కర్మయోగం బట్టి మీరు సృష్టి కాలచక్రంలో మేడం, ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ కానీ, ఇప్పుడు మనం ఎందరో మంది మేధావులు, పొలిటికల్ జీవిత చరిత్రలో కళాకారులు, కారణ జన్మలు, అవతార పురుషులు మనం గతంలో చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆయన కారణ జన్ముడు. అంటే ప్రజలకు ఒక దిక్సూచిగా ఒక దిక్సూచిగా మారబోతున్నాడు భవిష్యత్తులో. ప్రతిది కూడా ఆయన దైవానుగ్రహం కలిగిన వ్యక్తి, భగవంతుని అనుగ్రహం లేనిది ఆయన పొలిటికల్ జీవిత చరిత్రకు రాలేడు. ప్లస్ అంచెలంచెలుగా ఈ రాజకీయ జీవిత చరిత్రలో రాలేరు. నేను ఇంతకుముందు చెప్పాను, విత్తనం గింజలో ఎలా అయితే తన గుణాలు నిర్మించబడి బంధించబడి ఉంటాయో ఆ విత్తనం గింజకు సారవంతమైన నేలలో పెట్టి మనం ఎంత సేద్యం చేస్తే అన్ని బలవంతంగా పెరిగి ఫలాలు ఇస్తుందని చెప్పాను.
రైట్.
అదే విత్తనం గింజ సాధారణ నేలలో పెట్టి దాన్ని పోషణ చేయకుంటే అది బలహీనంగా ఉండి అది పెరుగుదు పెరగదు, ఫలాలు ఇవ్వదు. అది ఫలవృక్షం గింజ అయినా కూడా. అదే ఫలవృక్షం గింజ మనం సారవంతమైన నేలలో పెట్టి దాన్ని ఎంత పోషణ చేస్తే అంత ఎదుగుదల ఉంటుంది, అన్ని ఫలాలు ఇస్తుంది అది.
రైట్.
అలానే అపర మేధావులు కూడా అపర మేధావులు కూడా వాళ్ళకు ఉన్న కర్మానుసారము ఇప్పుడు పొలిటికల్ జీవితంలో ఉన్న మంచి మంచి మేధావులు, సీఎంలు, సీఏ పిఎంలు, మినిస్టర్సు, ఎమ్మెల్యేలు వాళ్ళకున్న మేధాశక్తి కన్నా సామాన్య మానవులో ఉన్న మేధాశక్తి చాలా అద్భుతంగా ఉంది.
రైట్.
ఎగ్జాంపుల్గా వాళ్ళ కర్మానుసారము, వాళ్ళు పోషించే విధి విధానము, వాళ్ళ జన్మ కర్మానుసారం, వాళ్ళ యోగం బట్టి, వాళ్ళ వృత్తులు భగవంతుని నిర్ణయించిన బట్టి వాళ్ళు రకరకాల స్థానంలో ఉండడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి జన్మ కర్మయోగం బట్టి ఆ దైవానుగ్రహం కలిగిన వ్యక్తి కాబట్టి సృష్టి కాలచక్రంలో అంచెలంచెలుగా తాను ఎంచుకున్న ఆ భగవంతుడు అనుసంధానంతో తను మంచి ఎగ్జాంపుల్గా ఒక చెట్టుకు పోషణ చేసినట్టుగా తన రాజకీయ సినీ జీవితానికి మంచి పోషణ చేశాడు, మంచి పేరు ప్రఖ్యాతి పొందాడు. సృష్టి కాలచక్రంలో తన కర్మయోగంలో ఉన్నది కాబట్టి పొలిటికల్ జీవితంలో రావడం జరిగింది. ఆయన గత గతంలో ఎన్నోసార్లు అంటే ఒకటి రెండు సార్లు ఓడిపో పార్టీ పెట్టడం జరిగింది. నిరుత్సాహపడకుండా ఆయన, మీరు చూడండి, భగవంతుని అనుగ్రహం లేనిది ఏది కూడా ముందుకు సాగదు.
అవును.
ఆయన కారణ జన్ముడు కాబట్టి ఉడుం పట్టు లెక్క సంపూర్ణ గెలుపోవటంలో లెక్క చేయకుండా ఆయన ముందుకు సాగిపోతున్నాడు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు రాబో రేపు ఎలక్షన్స్లో ఆయన సంపూర్ణ మంచి మెజార్టీతో గెలుస్తాడని నేను భావిస్తున్నా. ఆయన హండ్రెడ్ పర్సెంటేజ్ రేపు భారతదేశానికి ఒక దిక్సూచిగా ఉన్నతమైన స్థానంలో భవిష్యత్తులో ఉండబోతున్నాడు. రేపు ఆంధ్రప్రదేశ్కి కాకుండా భారతదేశాన్ని కూడా ఒక పేరు ప్రఖ్యాతిగాంచిన, మన గతంలో ఎన్టీ రామారావు ఎట్లయితే పేరు ప్రఖ్యాతిగాంచిండో అతడు కూడా ఒక సినీ కళాకారునిగా ప్రజల్లో మంచి మన్నన పొంది పేరు ప్రఖ్యాతిగాంచి ప్రజల మన్నన పొందుతాడని నేను భావిస్తున్నాను.
రైట్. సో అది మొత్తానికి ఎన్టీఆర్తో పోల్చేశారు పవన్ కళ్యాణ్ని. పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఏ స్థానంలో ఉంటారు? రిజల్ట్స్ తర్వాత అసలు మనకి అసెంబ్లీలో ఏ ప్లేస్లో కూర్చుంటారు, ఏ పదవిని అలంకరించబోతున్నారు, వెయిట్ చేయాల్సిందే తప్పకుండా. అటు పవన్ కళ్యాణ్ అభిమానులకు కానివ్వండి, ఇటు పార్టీ పరంగా జనసేన నాయకులకు కానివ్వండి, అందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా చేసుకొని రిజల్ట్స్ రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ తప్పకుండా ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చూసి తప్పకుండా అందరూ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే.